అండి హాయ్ అండి, మళ్ళీ వచ్చేసాను కొత్త లెసన్తో. మూడో తరగతి నుండి ఐదో లెసన్ పొడుపు విడుపు. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తానండి డిఎస్సి గురించి. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, చందమామ అనే గేయాన్ని ఎవరు రచించారు? ఒకటి నండూరి సుబ్బారావు, రెండు నండూరి మోహన్ రావు, మూడు నండూరి రామారావు, నాలుగు నండూరి రామ్మోహన్ రావు. ఆన్సర్ నాలుగు నండూరి రామ్మోహన్ రావు. మనుషులు, వస్తువులు, పక్షులు పేర్లు తెలియజేసే పదాలని ఏమంటారు? ఒకటి సర్వనామం, రెండు నామవాచకం, మూడు అవ్యయం, నాలుగు విశేషం. ఆన్సర్ నామవా రెండు నామవాచకం. నెక్స్ట్ క్వశ్చన్, పొడుపు విడుపు అనే పాఠం యొక్క ఇతివృత్తి ఏమిటి? ఒకటి భాషాభిరుచి, రెండు భాషా గొప్పతనం, మూడు భాషా సంస్కృతి, నాలుగు జాతీయాల గొప్పతనం. ఆన్సర్ ఒకటి భాషాభిరుచి. నాలుగో క్వశ్చన్, క్రింది ఇచ్చిన వాటిలో సంబంధం లేని పదాన్ని గుర్తించండి. ఒకటి చింతపండు, రెండు బొబ్బాయి పండు, మూడు దానిమ్మ పండు, నాలుగు అరటిపండు. ఆన్సర్ ఒకటి చింతపండు. పొడుపు విడుపు అనే పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? ఒకటి వేషం, రెండు కథ, మూడు కథనం, నాలుగు సంభాషణ. ఆన్సర్ నాలుగు సంభాషణ. ఆరో క్వశ్చన్, తెనాలి రామకృష్ణుడు తెలాని తెలానికి తెనాలికి తీసుకువచ్చి బడిలోకి వేసింది ఎవరు? రామకృష్ణ తండ్రి, రామకృష్ణ తల్లి. ఆన్సర్ రామకృష్ణ మేనమామ. మూడు. ఏడో క్వశ్చన్, తెనాలి రామకృష్ణ గార్లపాడు అనే ఊరిలో జన్మించారు. అయితే గార్లపాడు ఏ అనే ఊరు ఏ తీరంలో ఉంది? ఆన్సర్ రెండు కృష్ణా తీరంలో. ఎనిమిదో క్వశ్చన్, పొడుపు విడుపు అనే పాఠాన్ని రచించింది ఎవరు? నండూరి రామ్మోహన్ రావు గారు, చిత్తా దీక్షితులు, అల్లూరి బైరంగి, దాశరథి కృష్ణమాచార్యులు. ఆన్సర్ రెండు చిత్తా దీక్షితులు. పొడుపు విడుపు అనే పాఠంలో గొలుసుకట్టు ఆట ఆడుకున్నాం ఆడుకుందాం అన్నది ఎవరు? మూడు సూరి. పదో క్వశ్చన్, క్రింది ఇచ్చిన పదాల అద్దాలు జతలు సరికాని జతను గుర్తించండి. బావి, నూయ, ప్రారంభించు, మొదలుపెట్టు, ఏరు, నది, ఏది కాదు. ఆన్సర్ నాలుగు. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికి వచ్చి తైతక్కలాడింది ఏమిటది? మూడు. ఆన్సర్ మూడు కవ్వము. నాలుగు కాళ్ళు జంతువును తియ్యటి పాలు ఇస్తాను అంబా అంబా అంటాను ఎవరిని నేనెవరిని? ఆవు. నాలుగు. ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ ఆవు. చెయ్యని కుండ పొయ్యని నీళ్ళు వెయ్యని సున్నం తియ్యగా నుండు ఏమిటది? ఆన్సర్ మూడు కొబ్బరికాయ. పద్నాలుగు వచ్చిన పొడుపు విడుపు అనే పాఠంలో ఎప్పుడూ కథలేనా ఇంకేమి చెప్పు అన్నది ఎవరు? ఆన్సర్ రెండు సీత సీతి సారీ. పదిహేను వచ్చిన పొడుపు విడుపు అనే పాఠంలో ఓహో నోరి నుయ్యా అన్నమాట ఎవరెవరితో అన్నారు? ఆన్సర్ ఒకటి సీత సూరితో. పదహారో క్వశ్చన్, పొడుపు విడుపు అనే పాఠంలో వ వసారాలో కూర్చొని చందమామ కథల పుస్తకాన్ని చదువుకుంటుంది ఎవరు? ఆన్సర్ నాలుగు గిరి. క్రింది వాటిలో చిత్తా దీక్షితులు గారి రచన కాని దాన్ని గుర్తించండి. ఒకటి ద్వాదశి, రెండు శబరి, మూడు వాటీర కథలు, నాలుగు లక్క పిడతలు. ఆన్సర్ ఒకటి. ఆన్సర్ ఒకటి. Thank you.